హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, మనము upsc కి అలానే ఏపీపీఎస్సికి ఉపయోగపడే అన్ని అంశాలను మన ఛానల్ ద్వారా అందిస్తున్నాము. అలాంటిది ఇవాళ మనకి జిఎస్ త్రీలో మనకి upsc లో అలానే మనకి ఉపయోగపడే అంశం గురించి మనం తెలుసుకుంటున్నాము. మనకి ప్రధానంగా security అనే టాపిక్ ఉంది జిఎస్ త్రీ పేపర్లో అండి. మనకి దీంట్లో ఉల్ఫా అనే సంస్థని మరొక ఐదు సంవత్సరాలు మన కేంద్ర ప్రభుత్వం అనేది నిషేధిత జాబితాలో మనకి ప్రకటించమనేది జరిగింది. దీనిలో భాగంగా మనకి ఉల్ఫా గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని ఫుల్ అబ్జర్వేషన్ వచ్చేసరికి the United Liberation Front of Assam అని దీన్నే ఉల్ఫా అంటారు. ఉల్ఫాపై విధించిన నిషేధాన్ని కేంద్రము మరో ఐదేళ్ల పాటు పొడిగించిందండి. మనకి దీని ఫౌండేషన్ కనుక చూస్తే ఏడు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది శివసాగర్లో మనకి దీని యొక్క స్థాపన అనేది చేయటం జరిగింది. దీన్ని ప్రధానంగా ఇది యువకుల బృందంతో ఏర్పడింది. దీంట్లో మనకి ప్రధానంగా పర్వేష్ బారువా, అరవింద్ రాజ్కోవా, అనూప్ చెట్టియా, భూపేన్ బెర్గెహోన్, ప్రదీప్ గోగే, బందేశ్వర్ గోహెన్, బుద్ధేశ్వర్ గోగేల బృందం అనేవాళ్ళు ఈ ఉల్ఫాని స్థాపించారు. ఈ ఉల్ఫా అనేది స్థాపించిన ప్రాంతం అనేది మనకి ప్రస్తుతం జోర్హట్ అనే లోక్సభ స్థానం కిందకి వస్తుంది. ఇది ప్రస్తుతము దీనికి ఎంపీగా గౌరవ్ గోగే ఉన్నారు. అసెంబ్లీ వచ్చేసరికి మనకి రైజోర్ దాల్ అనే అసెంబ్లీ నియోజకవర్గం కిందకి వస్తుంది. దీనికి ఎమ్మెల్యేగా అఖిల్ గోగే ఉన్నారు. డీసీ ఈ రైజోర్ దాల్కి అనేది ఒక పార్టీ అండి. దీని యొక్క సింబల్ వచ్చేసరికి గ్యాస్ బండ. అలానే మనకి ఉల్ఫాలో కనుక ఏం కనుక దీని లక్ష్యం కనుక చూస్తే asom రాష్ట్రాన్ని దేశం నుంచి వేరు చేయాలనేది ఈ యొక్క తిరుగుబాటు సంస్థ యొక్క లక్ష్యము. ఇది పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై అలానే పంతొమ్మిది వందల తొంభైలో మనకి బాగా ప్రాచుర్యం అనేది పొందిందండి. మనకి ప్రధానంగా స్థానిక asom ప్రజలు, బ్రహ్మపుత్ర వ్యాలీలో ఉండే ప్రజలు మనకి దీనికి సా సానుభూతి పరులుగా ఉన్నారు. ఢిల్లీలో వాయిస్ వినిపించడానికి మనకి ఈ ఉల్ఫాకి సంబంధించి సహాయ సహకారాలు అందించారు. దీంతో మనకి ఈ విప్లవం కాస్త పక్వదారి పట్టింది. ఆయుధాల దోపిడీ, రవాణా చేయటంతో ఈ యొక్క ఉల్ఫా అనేది మన కేంద్ర ప్రభుత్వం అనేది నిషేధించడం అనేది జరిగింది. దాదాపు భద్రతా దళాల ఘర్షణలతో అమాయక పౌరులు మరణించారు. చాలామంది వైకల్యానికి గురయ్యారు. పదివేల స్థానిక యువకులు భద్రతను పెంచడము, అలానే ప్రధాన సానుభూతి పరుల మద్దతును తగ్గించడం వంటి కారణాలుగా దీని ప్రాముఖ్యత అనేది తగ్గిందండి. దీనికి చాలామంది రిలేషన్షిప్ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే నేషనలిస్ట్ సోషలిస్ట్ కౌన్సిల్ ఆఫ్ నాగాలాండ్తో దీనికి టైఅప్స్ ఉన్నాయి. అలానే మనకి మయన్మార్లో ఉండే కచిన్ ఇండిపెండెంట్ army లో కూడా దీనికి సందర్భాలు సంబంధాలు అనేది ఈ ఉల్ఫాకి ఉన్నాయండి. అలానే మనకి బోడోలాండ్ అనే తీవ్రవాద సంస్థ కూడా ఈ యొక్క ఉల్ఫాకి సంబంధాలు అనేది ఉన్నాయి. మనకి పంతొమ్మిది వందల తొంభైలో మొదటిసారిగా అంటే మనకి తొలిసారిగా కేంద్రం ఉల్ఫాను నిషేధిత సంస్థగా ప్రకటించింది. అప్పటి నుంచి నిషేధాన్ని పొడిగిస్తూ వస్తుంది. రెండు వేల పదిలో ఉల్ఫా తన వైఖరిని తగ్గించుకుందండి. మరియు భారత ప్రభుత్వంతో చర్చల కోసము ఒక షరతుగా స్వతంత్రం కోసము డిమాండ్లను నిర్మించుకుంది. United Liberation Front of Assam independent ఐగా, అలానే United Liberation Front of Assam fortress ఫ్రాక్షన్గా ఈ యొక్క ఉల్ఫా అనేది విడిపోవటం అనేది జరిగింది. మనకి ఇది United Liberation Front of Assam fortress faction అనేది ఏడు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు దీని యొక్క ఉనికి అనేది ఉంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంతో చర్చల్లో ఇది పాల్గొనడం అనేది జరిగింది. కానీ United Liberation Front of Assam independent I అనేది మాత్రము చర్చల్లో పాల్గొనలేదు. ఇది ప్రస్తుతం గవర్నమెంట్కి అపోనెంట్గా ఉందండి. రెండు వేల ఏడులో దీని స్ట్రెంత్ తొమ్మిది వందల నుంచి పన్నెండు వందలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి రెండు వందలకి తగ్గింది. అంటే ప్రస్తుతము ఇండిపెండెంట్ ఉల్ఫా అయ్యి మాత్రమే ఈ రెండు వందల మంది కొనసాగుతున్నారు. దీనికి ప్రధానంగా అపోనెంట్స్ వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫ్ India, అలానే government of Assam, Al Qaeda in Indian subcontinent అనేది దీనికి ప్రధాన శత్రువులుగా ఉన్నాయి. రెండు వేల పదకొండు సెప్టెంబర్ మూడున ఆపరేషన్ సస్పెన్షన్ త్రైపాక్షిక ఒప్పందం ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ India అలానే అస్సాము ఉల్ఫాలు కలిసి ఈ యొక్క ఒప్పందాన్ని చేసుకున్నాయి. ఆ తర్వాత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో శాంతి ఒప్పందంపై సంతకం అనేది చేయటం అనేది జరిగిందండి. ఉల్ఫా ఇండిపెండెంట్ అయి కాకుండా ఈ యొక్క ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో ఈ యొక్క ఫ్రాక్షన్కి సంబంధించిన వాళ్ళు సంతకాలు అనేది చేశారు. దీంతో చాలా శిబిరాలు ఖాళీ చేశారు. ఎనిమిది వేల రెండు వందలు క్యాడర్లు అనే వాళ్ళు మొత్తం సభ్యులు లొంగిపోవటం అనేది జరిగింది. దీనికోసం భారత ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల ఆర్థిక ప్యాకేజీని కూడా ఈ యొక్క ఉల్ఫా ప్రభావిత ప్రాంతాలకు ప్రకటించమని జరిగిందండి. ఉల్ఫా ఐ వర్గం ఇప్పటికే మయన్మార్లోనే తమ శిబిరాల్లో చురుగ్గా ఉండటం కూడా గమనించవచ్చు. అక్కడి నుంచి ఉల్ఫా ఇండిపెండెంట్కి సంబంధించి మనకి ఆయుధాలు అన్నీ కూడా సమకూరుస్తున్నాయి. నిషేధము ఉల్ఫా ఐ వర్గము అస్సాం రాష్ట్రాన్ని దేశం నుంచి వేరు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తుందని ఇతర సంస్థలతో కలిసి దోపిడీ, హింసకు పాల్పడుతుందని కేంద్ర హోంమంత్రి మంత్రిత్వ శాఖ తన నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ విధంగా ఈ యొక్క ఉల్ఫాకి సంబంధించిన సంస్థను మరొక ఐదేళ్ళు పాటు మనకి నిషేధిత జాబితాలో ప్రకటించడం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్, మీకు ఉల్ఫా గురించి అర్థమైంది నేను ఆశిస్తున్నాను. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీకు ఉపయోగపడే అంశాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.